రంభ హిందూ పురాణాల్లో అత్యంత అందమైన అప్సరసలలో ఒకరు. ఆమె స్వర్గలోకంలోని దేవేంద్రుని కోర్టులో ప్రముఖ నర్తకిగా వ్యవహరించింది. రంభ తన అపూర్వమైన సౌందర్యం, నృత్య నైపుణ్యం, మోహన శక్తులతో ఎంతో మంది ఋషులను, దేవతలను ఆకర్షించగలిగింది. అప్సరసలు సాధారణంగా స్వర్గలో దేవతల వినోదానికి మాత్రమే పరిమితం కాకుండా దేవేంద్రుడు వారికి నిర్దిష్టమైన కర్తవ్యాలను కూడా అప్పగించేవాడు. ముఖ్యంగా మహర్షులు కఠిన తపస్సు చేస్తూ స్వర్గానికి పోటీగా అధిక శక్తిని సంపాదించకుండా ఉండేందుకు అప్సరసలను ప్రలోభపెట్టడానికి ఉపయోగించేవారు. రంభకు సంబంధించిన పురాణాల్లో విశ్వామిత్ర మహర్షి కథ ప్రముఖమైనది. మహర్షి విశ్వామిత్ర కఠిన తపస్సు ద్వారా బ్రహ్మర్షిగా మారాలని సంకల్పించుకున్నప్పుడు దేవేంద్రుడు అతని తపస్సును భంగం చేయడానికి రంభను పంపాడు. అయితే విశ్వామిత్ర తన ధ్యానాన్ని భంగం చేయడానికి వచ్చినదని గుర్తించి కోపంతో ఆమెను శిలగా మారే శాపం ఇచ్చాడు. అంతేకాకుండా రాక్షస రాజు రావణుడు ఒక సందర్భంలో రంభను ఆకర్షించి ఆమెను బలవంతంగా పొందడానికి ప్రయత్నించాడు. కాని రంభ అప్పటికే నలకూబరుడితో వివాహ బంధంలో ఉందని భావించబడింది. రావణుడి చర్యలపై కోపగించిన నలకూబరుడు అతనికి ఒక శాపం ఇచ్చాడు. ఇకపై ఎవరి అనుమతి లేకుండా వారిని తాకలేని శాపం. ఈ శాపం రావణుని జీవితంలో కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా సీతను అపహరించిన తర్వాత ఆమెను బలవంతంగా తనవశం చేసుకోలేకపోవడానికి ఇదే ప్రధాన కారణమని పురాణాలు చెబుతున్నాయి. రంభ కేవలం ఒక అప్సరస మాత్రమే కాకుండా తన మోహన శక్తులతో పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత పొందింది. ఆమె సౌందర్యం, నృత్యం మాత్రమే కాకుండా వివిధ కథల ద్వారా అనేక మౌలికమైన సందేశాలను అందించడంలో కూడా భాగమైంది. ఆమె స్వర్గలోకంలోని అప్సరసలలో అత్యంత శ్రేష్ఠురాలిగా, మాయాజాలంలో నిపుణురాలిగా అనేక పురాణ గాథలకు ప్రేరణగా నిలిచింది.